నిన్న దుబాయ్ వేదికగా జరిగిన మినీ వేలంలో కొందరు స్టార్ ఆటగాళ్లపై కాసుల వర్షం కురిస్తే మరికొందరు స్టార్ ఆటగాళ్లకు తీవ్ర నిరాశ మిగిలింది. వేలంలో ఆస్ట్రేలియాకు చెందిన ఇద్దరు స్టార్ ఆటగాళ్ల కోసం ఐపీఎల్ ఫ్రాంచైజీలు పోటీపడ్డాయి. Australia star pacer Mitchell Starc ఊహించని రీతిలో రికార్డు స్థాయి ధర పలికాడు. కోల్కతా నైట్ రైడర్స్ అతన్ని 24 కోట్ల 75 లక్షలు వెచ్చించి స్టార్క్ ను దక్కించుకుంది. ఇక అదే ఆస్ట్రేలియా జట్టుకు కెప్టెన్ అయిన ప్యాట్ కమిన్స్ ను 20 కోట్ల 50 లక్షలకి సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ దక్కించుకుంది. అలాగే డారెల్ మిచెల్ ను చెన్నై సూపర్ కింగ్స్ 14 కోట్లకి కొనుగోలు చేసింది. అయితే మరి కొంతమంది స్టార్ ప్లేయర్లను కొనేందుకు ఏ ఫ్రాంచైజీ ముందుకు రాకపోవడంతో ఆ ప్లేయర్లకు తీవ్ర నిరాశ మిగిలింది. ఆ ఆటగాళ్ళు ఎవరో చూద్దాం. ఆస్ట్రేలియా జట్టు స్టార్ బ్యాటర్ స్టీవ్ స్మిత్ ను కొనుగోలు చేసేందుకు ఏ ఫ్రాంచైజీ కూడా ముందుకు రాలేదు. దీంతో అన్సోల్డ్ ప్లేయర్ గా మిగిలిపోయాడు. అతని కనీస ధర 2 కోట్లు కావడంతో ఏ ఫ్రాంచైజీ కూడా కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపలేదు. అతనితో పాటు James Neesham, Keshav Maharaj, Jason Holder, Dasun Shanaka, Josh Hazlewood, Sean Abbott, Van der Dussen, Tim Southee వీళ్ళంతా అన్సోల్డ్ గా మిగిలిపోయారు. వీళ్ళందరినీ కొనుగోలు చేసేందుకు ఏ ఫ్రాంచైజీ కూడా ముందుకు రాకపోవడంతో వీరంతా అన్సోల్డ్ ప్లేయర్ గా మిగిలిపోయారు. వీరితో పాటు ఇంకొంతమంది ఈ జాబితాలోనే చేరిపోయారు.